ఈరోజు మనం కామన్ PeriodProblems and ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలో చూద్దాం. ఎప్పుడైతే మీ పీరియడ్ స్కిప్ అవుతుందో అండ్ పీరియడ్ అనేది more than seven days extend అవుతుందో, అంటే బ్లీడింగ్ అనేది మోర్ దాన్ సెవెన్ డేస్ అవుతుంది అండ్ హెవీ బ్లీడింగ్ అంటే ఒక రోజులో టూ ప్యాడ్స్ కన్నా, డేలో టూ ప్యాడ్స్ కన్నా ఎక్కువ మారుస్తున్నారు, ఆ టైంలో మీరు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. మీ పీరియడ్ బ్లడ్ కూడా కొంచెం రంగు మారినట్టు అనిపించినా, అంటే కొంచెం నల్ల రంగులో వచ్చినా లేదా స్మెల్ వచ్చినా కూడా మీరు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి. అండ్ డేట్ అనేది లెస్ దాన్ టూ డేస్ కూడా అయినా కూడా కంపల్సరీ ఒకసారి డాక్టర్ని సంప్రదించి మీ సమస్యల్ని క్లారిఫై చేసుకోవాలి. అండ్ పీరియడ్ టైంలో పెయిన్ అనేది కామన్, కానీ ఆ పెయిన్ అనేది మీ లైఫ్ స్టైల్ని, అంటే మీ కాలేజ్ వెళ్ళడం కానీ లేదా ఆ, ఆ, ఉద్యోగానికి వెళ్ళడం కానీ లేదా మీ ఇంటి పనులు చేసుకొని ఇవ్వకుండా అంత పెయిన్ వస్తే మాత్రం తప్పకుండా డాక్టర్ని సంప్రదించాలి. అండ్ మూడ్ చేంజెస్ కానీ ఇరిటేషన్ కానీ బాగా ఎక్కువగా ఉండి మీ రిలేషన్స్ని ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు కూడా మీరు కంపల్సరీ డాక్టర్ అనేది సంప్రదించాలి. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి Bump and Beyond follow చేయండి.